సంతోషిమాత రావమ్మా మా పూజలందుకోవమ్మా, నీ భక్త కోటి నిన్ను పిలువంగా ఓ అంటూ కదలి రావమ్మా. సంతోషిమాత రావమ్మా మా పూజలందుకోవమ్మా, భక్త కోటి నిన్ను పిలువంగా ఓ అంటూ కదలి రావమ్మా. అనుదినము నిన్ను కొలువంగా మనసార నిన్ను తలువంగా, అనుదినము నిన్ను కొలువంగా మనసార నిన్ను తలవంగా, నీ పాదాల నీడన నిలువంగా మా బాధలన్నీ మరిచేము. నీ పాదాల నీడన నిలువంగా మా బాధలన్నీ మరిచేము. రంగు రంగుల పూలు పెట్టి రమ్యంగా పూజ చేసేము. రంగు.